హాయ్, అందరికీ నమస్కారం. మనము బాలకృష్ణ గారి గురించి అసెంబ్లీలో చేసినటువంటి ప్రవర్తన గురించి మాట్లాడుకుందాం. అయితే అసెంబ్లీలో చిరంజీవి గారి పైన కొంతవరకు విమర్శలు చేసిండు. జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళినప్పుడు సినిమా ఇండస్ట్రీని మొత్తం తీసుకొని చిరంజీవి గారు ముందరుండి ఒక సినీ పెద్దగా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళింది వాస్తవమైనటువంటి విషయం. ఇదంతా కూడా ప్రజలు చూసారు, సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కూడా గమనించారు. అయితే ఈ విషయాన్ని బాలయ్య బాబు గారు అసెంబ్లీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ గారు ఆ విషయం గురించి ప్రస్తావించినప్పుడు బాలయ్య బాబు గారు వెంటనే రియాక్షన్ అయ్యి అక్కడికి ఎవడో పిలిస్తే జగన్మోహన్ రెడ్డి రాలేడు, వాడు సైకో గాడు రాలేడు అని చెప్పి ఘాటు వ్యాఖ్యలు చేసిండు జగన్మోహన్ రెడ్డి పైన. అయితే అపోజిషన్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి పైన వ్యాఖ్యలు చేయడం దాన్ని పక్కన పెడితే, ఇటు రాజకీయాల్లో లేనటువంటి చిరంజీవి గారిని పట్టుకొని ఎవడో పిల్లేదు, జగన్మోహన్ రెడ్డిని ఎవడు పిల్లేదు, అసలు చిరంజీవి వెళ్ళలేదు, ఎవడు వెళ్ళలేదని కరాఖండిగా చెప్పడం జరిగింది. అయితే దానికి కౌంటర్గా మెగాస్టార్ చిరంజీవి గారు కూడా దానికి కౌంటర్గా చెప్పడం జరిగింది. అయితే ఈ వ్యవహారం అంతా చూస్తే బాలయ్య బాబు గారి మనస్తత్వము ఈ విషయంలో ఎట్లా ఉంటుందంటే, ఆయన వ్యక్తిత్వము పూర్తి పరిపక్వత చెందినటువంటి మనస్తత్వం అన్నమాట. అయితే అసెంబ్లీలో ఉండేటటువంటి తీరు చూస్తే ఆయన నెత్తిపైన విగ్గు పెట్టుకొని వచ్చి విగ్గు పైన కళ్ళజోడు పెట్టుకొని ఆయనకు సరిగా కూడా మాట్లాడడం కూడా రాదు కరెక్ట్గా, ఏదేదో మాట్లాడేస్తాడు, ఎవరినో తిట్టేస్తాడు. ఆయన ఉన్నటువంటి మూమెంట్కి ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితి అన్నమాట ఆయనది. అందుకని ఆలోచించి మాట్లాడినటువంటి వ్యక్తి ఆలోచించి మాట్లాడినటువంటి వ్యక్తిని అసెంబ్లీకి పంపించడం అనేది ప్రజలు వేసుకున్న తప్పు. అయితే రాజకీయంగా ఏమాత్రం కూడా పనికిరానటువంటి వ్యక్తి బాలయ్య బాబు గారు. ఆయనకు ఓట్లేసేది కూడా సినిమా సినిమాల వల్ల సినిమాల వల్ల వచ్చేటటువంటి పబ్లిసిటీతో అప్పుడు ఎలక్షన్ టైంలో దాన్ని వాడుకోవడం వల్ల ఆయన ఫ్యాన్స్ కానివ్వండి, టీడీపీ కార్యకర్తలు ఆయన్ని గెలిపించడం జరుగుతుంది. కానీ పూర్తిగా రాజకీయాల్ని నడపగల వ్యక్తి అయితే బాలయ్య బాబు గారు కారు. ఆయన సినిమాల్లోకి పనికొస్తాడు. ఆయనకు హండ్రెడ్ పర్సెంట్గా సూటబుల్ అయ్యేటటువంటి ఏదైనా ఉందంటే అది సినిమా మాత్రమే. రాజకీయాల్లో మాత్రం ఆయనకి మాట్లాడరాదు కాబట్టి రాజకీయాలకు ఆయన సెట్ కాడని నా అభిప్రాయం. ఎందుకంటే ప్రజా సమస్యల్ని అసెంబ్లీలో ప్రస్తావించాలి వాస్తవంగా ఏ ఎమ్మెల్యే అయినా కానీ.
ఇటు బాలయ్య బాబు గారు అయినా కానీ, అపోజిషన్ కానీ, అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలైనా కానీ వారి వారి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజా సమస్యల్ని మెయిన్గా అసెంబ్లీలో ప్రస్తావించారు. అయితే ఇక్కడ ఎవరు కూడా అలా చేయట్లేదు. కాకపోతే ఇటు సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి బాలయ్య బాబు గారు చిన్నప్పటి నుంచి బాలయ్య బాబు గారు సినిమా ఇండస్ట్రీలో ఉన్నాడు కాబట్టి ప్రజా సమస్యల దృష్టి ఉంచుకొని కొంతవరకు షూటింగ్ వెళ్ళినప్పుడు ప్రజల గురించి తెలుసుకునేటటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి, అలాగే వాళ్ళ తండ్రి గారి గురించి కూడా తెలుసు కాబట్టి ఈయన హిందూపురంలో ఉన్నటువంటి ప్రజా సమస్యల్ని అసెంబ్లీలో ప్రస్తావిస్తే ఆయనకున్నటువంటి పేరు విలువలన్నీ కూడా భద్రంగా ఉంటాయి. ఇలాంటి పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేస్తే మాత్రం నెక్స్ట్ ఎలక్షన్లో ఘోరమైన ఓటమి పాలయ్యే అవకాశాలు ఉంటుంది. ఇప్పుడు కూటమి సునామీలో ఆయన గెలుపొందడంగా జరిగింది కానీ ఆయన పర్సనల్గా తీసుకుంటే గెలవకపోయే పరిస్థితులు అయితే మెండుగా ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళినటువంటి ఆ సందర్భంలో చిరంజీవి లేకపోతే వీళ్ళు వెళ్ళలేని పరిస్థితి. ఒక పెద్ద దిక్కుగా చిరంజీవి ఆ రోజు ఒక పెద్ద దిక్కుగా చిరంజీవి గారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి తీసుకెళ్ళడం అనేది వాస్తవం. అది అందరూ కూడా గమనించారు. సినీ ఇండస్ట్రీకి కూడా అది ఆ విషయం తెలుసు కాబట్టి ఈ విషయంలో బాలయ్య బాబు గారు ఒక తప్పటడుగు వేసిండని నా అభిప్రాయం.